Welcome to V V B nine News.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా బొమ్మన్హాల్ మండలం నేమకల్లు గ్రామంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా నేమకల్లు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం నేమకల్లులోని ప్రఖ్యాతిగాంచిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ముఖ్యమంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజావేదిక కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించారు.
నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను. ఆ రోజు నేను మీకు ఇచ్చిన హామీ పింఛన్లు పెంచుతానని చెప్పాను. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నుంచి ఇస్తానని మీకు హామీ ఇచ్చాను. ఈ రోజు మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి పెంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా ఒకేసారి మీకు పింఛన్లు అందించాను. ఈ పింఛన్లు పెంచింది పెట్టింది నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ఎనభై నాలుగు ఎనభై ఐదులో పెట్టారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదహైదులో రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. ఐదు నెలల్లో మీరు చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదవాళ్ళకి ఇచ్చామంటే నాకు అనిపిస్తుంది నా జీవితం ధన్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్లకు న్యాయం చేశాను కాబట్టి అరవై నాలుగు లక్షల మందికి రెండు వేల ఏడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నెలకిస్తున్నాం.